Hi friends, welcome back to our channel Guntur Guntadu. మరో సరికొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే Hare Krishna Gokula Kshetram. మన guntur నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు దారి మధ్యలో నాకు హైవే పక్కన కుంచులపల్లి మండలం అనమాట. సో ఇక్కడ ఆ గుడిలో నుంచి కొన్ని సంకీర్తనలు, భజనలు నాకు వినపడ్డాయి. ఒక్కసారిగా నాకు ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. సరే ఏంటి అని లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాం, ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం ఇది కూడా అని చెప్పేసి లోపలికి వెళ్ళంగానే నిజంగా చెప్తున్నాను, నాకు ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. అక్కడికి వెళ్ళంగానే అంతా శ్రీకృష్ణమయం అనమాట. హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ కృష్ణ అని చెప్పేసి ఒక స్లోగన్స్ వినపడుతూ అక్కడ భజనలో భక్తులందరూ ఆ కృష్ణ యొక్క లీలలో భజనలో అసలుకి మొత్తం అందరూ కూడా ఒక హృదయపూర్వకంగా వాళ్ళందరూ భజనలో పాల్గొనడం జరుగుతుందన్నమాట. సో అక్కడికి వెళ్ళగానే, లోపలికి వెళ్ళగానే చాలా మనసు ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అనిపించింది నాకైతే. అలానే అక్కడ ఉన్న పెద్దవాళ్ళ మాటల్లో వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు విన్నాను అనమాట. సో dwaraka గురించి ఈ మధ్య రీసెంట్గా మన ప్రధాని మోడీ గారు dwarakaని విజిట్ చేయడం జరిగింది, గుజరాత్లో ఉన్న dwarakaని. సో ఆ గో dwarakaలో ఉన్న సబ్మెరైన్ యాత్ర అనేది ఒకటి మోడీ గారు చేశారు. అన్నీ మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ యూట్యూబ్లో కానీ న్యూస్ ఛానల్లో చాలా viral కంటెంట్ లాగా అది viral అవుతూ ఉందన్నమాట. సో దాని గురించి డిస్కషన్ జరుగుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను అనమాట. సో చిన్నప్పుడు ఏంటంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు చెప్పే విషయం ఏంటంటే, సముద్రం తనను అన్నిటినీ దాచుకుంటుందని చెప్పేవాళ్ళు. ఒకప్పుడు అది నాకు అర్థం కాలే. కానీ ఇక్కడ వీళ్ళ మాటల్లో అండ్ ఈ మధ్య viral కంటెంట్గా viral అవుతున్న వీడియోలో మనం చూసినట్లయితే మన ప్రధాని మోడీ గారి యొక్క సబ్మెరైన్ యాత్ర. సో నిజంగా సముద్ర గర్భంలో అంత పెద్ద dwaraka అనేది మునిగిపోయి ఇప్పటికీ అది చెక్కు చెదరకుండా కళ్ళకి కట్టినట్టుగా కనపడుతుంది అంటే నిజంగా చెప్తున్నాను, మన యొక్క సనాతన పురాతన ధర్మాలకి ఒక నిదర్శనం అని చెప్పేసి ఇది మనం చెప్పొచ్చు అనమాట. సో ఒకప్పుడు మన పెద్దవాళ్ళ మాటలో మనకు అర్థం కాని మర్మాలు ఇప్పుడు నాకు నిజంగా అర్థమవుతున్నాయి. అంటే చాలా హ్యాపీగా ఉంది. నా దృష్టిలో ఇక్కడికి రాగానే ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. అలానే నా దృష్టిలో శ్రీకృష్ణుడు అంటే దేవుడు, మానవుడు, రాజు లేదా చక్రవర్తి, జ్ఞానం అని నేను అనుకోవట్లేదు. నా దృష్టిలో ఆయన ఒక గురువు. ఎలా అంటే జీవిత మార్గం సుగమం చేసిన విశ్వగురువు అనమాట. చార్ధామ్ యాత్రలో dwaraka ఒకటి. అలానే ఈ dwaraka అనేది విశ్వకర్మ చేతుల మీదుగా నిర్మితమైందని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. అప్పట్లో శ్రీకృష్ణుడు ముప్పై ఆరు సంవత్సరాలు అక్కడ నివసించారని చెప్పి మన పురాణాలు, ఇతిహాసాలు మనకు తెలియజేస్తున్నాయి. అలానే ఈ యొక్క dwaraka అనేది, అసలు dwaraka అనే పేరు ఎందుకు వచ్చిందంటే, dwaraka అంటే అనేక ద్వారాలు కలిగి ఉండటం వల్ల దీన్ని dwaraka అనేవాళ్ళు. అంటే అక్కడ పన్నెండు యోజనాలు, ఆరు విభాగాలు, ఏడు వేల రాజభవనాలు, నూట నలభై నాలుగు కిలో కిలోమీటర్ల వరకు ఉన్న భవనాలు అనేవి ఎన్నో భోగభాగ్యాలతో ఆ ద్వారకాని నిర్మించారు మన శ్రీకృష్ణుడు. సో అంటే అప్పట్లో ఇప్పటికీ కూడా, అప్పటికి ఇప్పటికీ మనకి ద్వారకాని అప్పట్లో గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియాగా పిలిచేవాళ్ళు అనమాట. సో ప్రజెంట్ ఇది గుజరాత్ తీరా నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ dwaraka అనేది ఉందన్నమాట. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగులో జరిగిన కొన్ని పరిశోధనలో పరిశోధనలో కొన్ని ఆధారాలు సేకరించారు. అది సుమారు dwaraka తొమ్మిది చదరపు కిలోమీటర్ వైశాల్యంలో ఆ చారిత్రాత్మక నగరం ఉందని మన యొక్క సైంటిస్టులు మనకి చెప్పడం జరిగింది. సముద్ర గర్భంలో లోపలికి నలభై కిలోమీటర్ల లోతుల్లో ద్వారకాను మనకి దర్శనమిస్తుందని చెప్తున్నారు. ఈ మధ్య మన ప్రధాని మోడీ గారు ప్రత్యేకంగా సబ్మెరైన్ డ్రైవ్ చేశారు కదా. ఆ సబ్మెరైన్ డ్రైవ్లో మనం చూడొచ్చు, అక్కడ మన మోడీ గారు నెమలిపించం పట్టుకొని అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుని పూజలు అక్కడ పూజలు చేయటం, అలానే శ్రీకృష్ణుని యొక్క పరమాత్మని యొక్క భజనలు అక్కడ చేయటం అనేది మనము ఆ వీడియోలో చూస్తూ ఉన్నాం.
Hare Krishna, Hare
మనం ఎలా బ్రతకాలో, దేనికోసం బ్రతకాలో, ఎందుకు బ్రతకాలో తెలియచెప్పిన గురుదేవుడు శ్రీకృష్ణ మహాత్ముడు. శ్రీకృష్ణుడి గురించి చెప్పాలంటే చాలా అంటే చాలానే ఉందన్నమాట. సో అది మనకి కలిసి వస్తే, టైం అనేది సెట్ అయితే ఖచ్చితంగా మనం కూడా మన లైఫ్లో ఒకసారి dwarakaని విజిట్ చేద్దాం. సో ఫైనల్గా అయితే ఈ విధంగా ఇక్కడ గోకుల క్షేత్రాన్ని మనం దర్శించుకున్నాం అనమాట. సో అక్కడ లోపలికి వెళ్ళిన పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అయిపోయింది. అలానే అక్కడ అనుకోకుండా ఆ యొక్క భజనలో కూడా మనం పాల్గొనడం, అలానే మనం అక్కడ భజనలో పాల్గొని ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం అనేది జరిగింది. సో అలానే ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. బయటికి రాగానే ఇంకా పక్కనే ఉన్న పక్ ఇక్కడ ఏంటంటే కరెక్ట్గా పక్కనే ఉన్న జపం జపమాల జపయజ్ఞం ఉంటుంది, ద్వారం అనమాట. సో జపయజ్ఞంలో ఏంటంటే అక్కడ మనకి హరే రామ హరే కృష్ణ అని చెప్పి స్లోగన్స్ వినపడుతూ ఉంటుంది. సో ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్క బండరాయి మీద ఒక్కొక్క నెంబరింగ్ అని ఉంటుందన్నమాట. సో అక్కడ జపం చేసుకుంటూ ఉంటారు. సో అలానే ఇక్కడ ప్రసాదాల దగ్గరికి వచ్చాం అనమాట. ప్రసాదాల దగ్గరికి వచ్చేసరికి ఫ్రీ అయితే కాదు, ఖచ్చితంగా మనం కొనాల్సిందే. సో మనకి తిరుపతిలో తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, ఎంత టేస్ట్గా ఉంటుందో, ఇక్కడ మనకు వచ్చేసరికి కోవా అనమాట. స్వచ్ఛమైన ఆవు పాలతో చేసిందనమాట. కోవా చాలా అంటే చాలా క్వాలిటీ, అలానే క్వాలిటీతో పాటు టేస్ట్ అనేది చాలా బాగా ఉందన్నమాట. సో మనం తినేసాం ఇంకా. సో అలానే ప్రసాదం తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంకా మన జర్నీ స్టార్ట్ చేసేసాం.
సో ఫైనల్గా అయితే ఈ వ్లాగ్ ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మరిన్ని కంటెంట్స్ కోసం, మరిన్ని సరికొత్త న్యూ కంటెంట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా బూస్టప్గా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సైనింగ్ ఆఫ్ మీ Guntur Guntadu.